శ్రీ గురుభ్యో నమః. Dharmakayudu. ఇది Sree Krishna కథను, శ్రీకృష్ణుని తత్వమును మనకు ఎంతో అందముగా వివరముగా తెలియచేసేటువంటి పరమపావనమైన గ్రంథము. ఈ గ్రంథములోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. నాలుగు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఐదవ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ అధ్యాయములో Jarasandhudu తన కుమారుడైనటువంటి సోమకుమారునితో సంభాషణ చేస్తూ ఉన్నాడండి. ఆ సంభాషణను మనము చెప్పుకోబోతూ ఉన్నాము. Jarasandhudu అంటే శ్రీకృష్ణుడు సంహరించినటువంటి కంసునికి స్వయాన మామగారు. Jarasandhudu మాట్లాడుతూ ఉన్నాడు. మనము ఎంతగా వారింప ప్రయత్నించినను ఆ బాలుని చేతిలో అల్లుడైన కంసుని వధ తప్పినది కాదు. ఇంత సామర్థ్యముండి కూడా కుమార్తెల వైధవ్యము ఆపజాలకపోయితిని. సోమకుమారుడు అంటున్నాడు. అన్ని పిశాచములు తన అధీనమున ఉండి కూడా కేవలము ఒక బాలుని చేతిలో బావగారు మరణించుట చాలా ఆశ్చర్యముగా ఉన్నది. ఉపయోగించు వ్యక్తిని బట్టి ఈ పిశాచముల యొక్క శక్తి మారునందురా, లేక అశరీరవాణి చెప్పినట్లుగా అష్టమగర్భ సంజాతుడైన ఆ పిల్లవాడు దైవాంశ సంభూతుడు, అతిలోక బలవంతుడునై కంసరాజేంద్రుని శక్తి సామర్థ్యములను ప్రాణములను హరించనందురా? వారిద్దరూ ఇట్లు సంభాషించుచు గిరివ్రజపురము యొక్క వెనుక మార్గము నుండి బయటకు నడిచి అక్కడ ఉన్న పర్వతమును అధిరోహించుచుండిరి. సూర్యుడు ఆ కొండపై నుండి పశ్చిమము వైపునకు అతివేగముగా ప్రయాణము చేయుచున్నాడు. వివిధ జాతుల మహావృక్షములతో దట్టముగా పెరిగిన మహారణ్యము ఆ పర్వత ప్రదేశమునందు అంతయును వ్యాపించి ఉన్నది. ఎంతటి ధైర్య బల సంపన్నుడైనను ఆ ప్రదేశమునందు చొరబడుటకు జంకకుండా ఉండడు. అక్కడ ఉన్న మూడు పర్వతములలో మధ్యన ఉన్న పర్వతము కొంచెము చిన్నదిగా నుండి భయంకర క్రూర మృగములకు నివాసములైన గుహలతో నిలిచియున్నది.
దానికి రెండు వైపులానున్న పర్వతములు పెద్దవిగా నుండి ఎత్తుగా పెరిగిన వృక్షములతో సంకీర్ణముగా ఉన్నవి. ఆ మూడు పర్వతములను ఒక్కసారిగా చూచినప్పుడు పెద్ద శరీరము గల ఒక గ్రద్ద రెక్కలు జాపి కూర్చుండి ఉన్నట్లుగా భ్రమగొల్పుచున్నవి. క్రూర మృగముల గర్జనములతో, వివిధములైన పక్షుల కలకూజనములతో రివ్వున వీచు గాలులు వెదురులలో నుండి దూరుచు చేయు శబ్దములతో ఆ నిర్జన ప్రదేశము నిండి ఉన్నది. మగధాధిపతి అయిన జరాసంధుని తాంత్రిక శక్తులకు లోబడి ఉన్న అదృశ్య జీవులు ఎందరో ఆ సీమలను అప్రమత్తముగా కాపాడుచుందురు. తన అల్లుడైన కంసుడు వధింపబడిన వృత్తాంతమును తన కూతుండ్రైన అస్థి ప్రాప్తి చెప్పగా విని క్రుద్ధుడైన Jarasandhudu తగు ప్రతీకారమును చేయ యోచించుచు యువరాజైన సోమకుమారునితో గృధ్రకూటము వైపునకు నడచుచుండెను. ఇతడు ఈ Jarasandhudu వామాచారము అంటాం కదండి, దానికి సంబంధించిన వాడు. అనేక పిశాచాలు వాటిని పంపించటము, ఇగో ఈ వ్యవహారము నడిపేటువంటి వాడనమాట. అందువల్ల Jarasandhudu అంటున్నాడు, సోమకుమార, బావగారి వధ వలన కలిగిన దుఃఖము నీ వివేకమును కప్పివేసినది. అంటే తన కొడుకైన సోమకుమారుడికి ఇతను బావగారు అవుతాడు కదండి కంసుడు. అందువల్ల అంటున్నాడు, బావగారి వధ వలన కలిగిన దుఃఖము నీ వివేకాన్ని కప్పివేసింది. న్యూనవంశమునందు జన్మించిన ఆ కుర్రవాని దైవాంశ సంభూతునిగా ఊహించుట భ్రమ అని నేను ఇదివరకే హెచ్చరించి తిని. కంసుడు వధింపబడినది తన బుద్ధిహీనత వలననే కాని ఆ పిల్లవాని సామర్థ్యము వలన కాదు. ఎన్నిమారులు సరిచేయ ప్రయత్నించినను కంసుడు అకార్యములు చేయుట మానలేదు. ఎంతటి మహత్తరమైన శక్తులున్నను అవి ధైర్యము లేని వాని యందు పనిచేయవు. ఒక క్షత్రియుడు ప్రవర్తించవలసిన విధమున కాక భ్రష్టుని వలె ప్రవర్తించినాడు. అందువలననే ఒక అర్భకుని చేత హతుడైనాడు. అప్పుడు సోమకుమారుడు అంటున్నాడు, మరి తమరు ప్రయోగించిన గదాధరి కూడా నిష్ప్రయోజనము అగుట ఎట్లు జరిగినది?
అప్పుడు Jarasandhudu అంటున్నాడు, అదియే అనూహ్యముగా ఉన్నది. సుబలుని యవన విద్యాపీఠము పైకి ప్రయోగించినప్పుడు అది గురి తప్పినది. మధురపైకి ప్రయోగించినప్పుడును అది అంతరించినది. జరాదేవి సంపూర్ణానుగ్రహమును మా గురుదేవులైన చండకౌశికుల ఆశీస్సులను పొంది ఉన్న నాకు ఈ రెండు మార్లు ఇట్లు జరుగుట ఇప్పటికిని అవగతము కాని విషయము. అయినను ఇది ఆ పిల్లవాని మహిమ అని నేను నమ్మజాలను. ఎవరో తంత్ర విద్యాపారంగతుడైన వ్యక్తి అతనిని రక్షించుచూ ఉండి ఉండవలెను. లేనిచో కంసుడు ప్రయోగించిన పిశాచములలో ఏదియో ఒకటి అతనిని అంతమొందించి ఉండెడిదే. సోమకుమారుడు అంటున్నాడండి, తంత్రశక్తులను చండకౌశికుల వారి నుండి నిశ్శేషముగా పొందిన మిమ్ములను ఎదిరించి నిలువగల మరొక తాంత్రికుడు దుర్బలములైన ఆ పల్లెసీమలలో ఉండుట సాధ్యమా అని నాకు సందేహము కలుగుచున్నది. మీరు మీ తపశ్శక్తిచే జరాదేవిని ప్రసన్నము చేసుకుని వారిరందరను నిశ్శేషణముగా నాశనము చేయగలవారు. ఒక శక్తిని ప్రయోగించినచో అల్లుని వధకు తగు ప్రతీకారము చేసిన వారు అగుదురు. అప్పుడు Jarasandhudu అంటున్నాడు, నా కర్తవ్యమును ఇప్పుడు నిర్ణయించుటకే నేని గృధ్రకూటమును సమీపించుచున్నాను. మా గురువులైన చండకౌశికులు ఇక్కడనే తపస్సు చేసి సకల తాంత్రిక శక్తులను సాంగోపాంగముగా సప్రయోగముగా అభ్యసించి పరిపూర్ణులైనారు. వానిని ఇచ్చటనే నాకు ఉపదేశించినారు. అట్టి ప్రదేశముననే నా ప్రస్తుత కర్తవ్యము నిర్ణయింపబడును. ఇట్లు సంభాషించుకొనుచు వారు గృధ్రకూటమునందలి మధ్యనున్న గిరిని అధిరోహించి ఒక గుహముఖమున నిలిచిరి. గ్రీష్మాతపము వలన కలిగిన వేడిమిని తమతో కలుపుకొని అరణ్యములయందలి వృక్షములను ఎండింపచేయుచున్న ఉష్ణవాయువులు వారి శరీరములను తాకుచున్నవి. కాని మగధాధిపుని మనస్సునందు రగులుచున్న ప్రతీకారాగ్ని యొక్క వేడిమి ముందు శరీరమునకు సోకుచున్న వేడిమి తెలియుచున్నట్లు లేదు.
భయము పరాజయము అనునవి స్వప్నమునందైనను అనుభూతము కాని ఇతనికి ఒక అర్భకునిపై తాను చేసిన ప్రయోగము విఫలమగుట అత్యంత కోపకారణము అగుచున్నది. యావత్ బ్రహ్మావర్తమునకు తానే చక్రవర్తి అయి వేదధర్మమును పునరుద్ధరించి ధర్మ సంస్థాపనమును చేయుటకై జరాసంధుడై జన్మించిన తనకు ఈ వైఫల్యము పురిటిలోనే సంధి అగునా అను సంశయము లోన కలత పెట్టుచున్నది. అంటే Jarasandhudu ఏం భావిస్తూ ఉన్నాడండి? యావత్ బ్రహ్మావర్తనమునకు కూడా తానే చక్రవర్తి అయి ఏం చేయాలట? వేదధర్మమును పునరుద్ధరిస్తాట. ధర్మ సంస్థాపనమును చేయుటకై జరాసంధుడై జన్మించాను అని అతని భావనండి. అట్లాంటి వాణ్ణి నాకు ఈ వైఫల్యమేమిటి, పురిటిలోనే సంధ్యాగుణ అనేటువంటి సంశయము అతనికి లోపల కలత పెడుతూ ఉన్నదట. మొట్టమొదటిగా కలిగిన ఈ విఘాతమునకు సందిగ్ధ మనస్కుడై మరలా ఒకమారు తన శక్తి సామర్థ్యములను కూడా తీసుకొని భవిష్యత్ కర్తవ్యమును నిర్ణయించుకొనుటకు తాను గురువు నుండి ఉపదేశము పొందిన ప్రదేశమునకు చేరినాడు. ఆ గురువుగారు ఇక్కడ ఉపదేశించారు, అందువల్ల ఇదే ప్రదేశానికి వచ్చాడు. వచ్చి అదిగో తన కుమారుడితో అంటున్నాడు, సోమకుమార, నీ విచ్చటనే నిలిచి ఉండుము. అమావాస్య గడియలు ప్రవేశించుచున్నవి. నేనిప్పుడే గుహలోనికి పోయి గురుదేవులను ధ్యానించి కర్తవ్య నిర్ణయము చేసుకొని వచ్చేదను. ఇట్లు పలికి Jarasandhudu గుహలోనికి ప్రవేశించుచుండగా ఒక గుడ్లగూబ రివ్వున వచ్చి అతనిని తాకుచూ ఎగిరిపోయెను. తండ్రి తిరిగి వచ్చు వరకు సోమకుమారుడు ఆ గొల్లపల్లెలోని పిల్లవానిని గూర్చియే యోచించుచుండెను. ఆ జరాసంధుడి కుమారుడండి ఆ గొల్లపల్లెలోని పిల్లవానిని గూర్చే ఆలోచిస్తూ ఉన్నట్ట. అంటే కృష్ణస్వామి గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఏమైంది? ఇది ఇంపార్టెంట్ అండి ఇక్కడ. అట్లా ఆలోచిస్తుంటే ఏమైందట? ఎంత యోచించినను ఒక అనిర్వచనీయమైన అనుభూతి తప్ప ఆ పిల్లవాని శక్తి సామర్థ్యముల విషయము అంతుపట్టుటలేదు. శక్తి సామర్థ్యాల విషయం అంతుపట్టట్లేదండి. మరి ఏమొచ్చింది? ఒక అనిర్వచనీయమైన అనుభూతి అది కలిగిందండి. తన తండ్రి చేయుచున్న ప్రయత్నమున కృతకృత్యుడగున లేదా అను సందేహము అతని మనసును విడుచుటలేదు. అర్ధరాత్రము దాటిన తర్వాత Jarasandhudu గుహ నుండి బయటకు వచ్చెను. తండ్రి నిర్ణయము తెలుసుకొనుటకై సోమకుమారుడు కుతూహలముతో ఎదురు చూచుచుండెను.
అప్పటికే అమావాస్య చీకటులు అలముకొనుచుండెను. అయినను ఎట్టి దీపము యొక్క అవసరము లేకయే తంత్రవిద్యాకోవిదుడైన Jarasandhudu ఆ పర్వతారణ్య మార్గములలో నడచుచుండగా సోమకుమారుడు అతనిని అనుసరించుచుండెను. తండ్రిగారు నడుస్తూ ఉన్నాడండి, కుర్రవాడు వెనకాల వెళ్తూ ఉన్నాడు. బాగా చిమ్మ చీకటిగా ఉంది. అప్పుడు Jarasandhudu అంటూ ఉన్నాడు, నా కర్తవ్యమును నిర్ణయించి తిని. వేదధర్మమునకు హాని తలపెట్టిన యవనులను, వారిచే ప్రభావితులగుచున్న బ్రహ్మావర్తము నందలి సామంత ప్రభువులను శిక్షించుటకు ముందు రాజవంశములను నిర్వీర్యములుగా చేసి కళంకితముగావింపనున్న ఆ కుర్రవానిని అంతమొందింపవలెను. అంటే ఇతని అభిప్రాయం ఏంటండి? వేద ధర్మాన్ని రక్షించేవాణ్ణి నేను అని అనుకుంటూ ఉన్నాడు. అందువల్ల దానికి హాని తలపెట్టినటువంటి యవనుల్ని, వాళ్ళచే ప్రభావితమైనటువంటి సామంత ప్రభువుల్ని శిక్షించాలి. దానికన్నా ముందు అదిగో ఆ కుర్రవాణిని అంతమొందింపవలెను. కుర్రవాడంటే ఎవరండి? Krishna పరమాత్మ. లేనిచో పల్లెలలోని అమాయక ప్రజలే కాక నాగరికులైన వారు కూడా అతనిని అవతార పురుషునిగా ఎంచి మోసపోయి వేద విద్య పట్ల నిర్వీర్యమైన భ్రాంతులను పెంచుకొందురు. అతనిని మొగ్గగా ఉన్నప్పుడే అంతమొందించినచో ఆర్ష ధర్మ సంస్థాపనమునందలి మొదటి అధ్యాయము పూర్తి అగును. వానితో పాటు మన అల్లుని వధకు ప్రతీకారము కూడా సిద్ధించును. గోటితో పోవుదానికి గొడ్డలి వరకు తెచ్చుకొనినాడు మూర్ఖుడైన కంసుడు. అట్టి పొరపాటు మరి ఒక మారు జరుగకుండుటకే నేనిట్లు నిర్ణయించి తిని. అప్పుడు సోమకుమారుడు అంటున్నాడు, అట్లయినా మరి ఒక మహాశక్తిని అతనిపై ప్రయోగింతురా? అప్పుడు Jarasandhudu అంటున్నాడు, లేదు, మన అధీనమున ఉన్నవారును మిత్రులునైన ప్రభువులను అందరినీ సమీకరించి వారందరితో కూడిన మహాసైన్యముతో మధురను ముట్టడించి నాశనము చేసెదను. అప్పుడు సోమకుమారుడు అంటున్నాడు, ఒక పిల్లవానిని సంహరించుటకు ఇంతటి సైన్యము ఎందులకో ఊహింపలేకున్నాను. అప్పుడు Jarasandhudu అంటున్నాడు, ఇంత పెద్ద సైన్యముతో ముట్టడించుటలో ఒక యుక్తి ఉన్నది. ఎదురాష్ట్రము అతి చిన్నదియును దుర్బలమును అయి ఉన్నది. అట్టి దానిని ఇంత పెద్ద ఎత్తున ముట్టడించినచో ఆ పిల్లవానిని అతని రాష్ట్రమును రక్షించుటకై అతనిని ఇంతవరకు కాపాడు తాంత్రికుడెవడో బయటపడును.
ప్రత్యక్షముగా వచ్చి వాడెన్ని యుక్తులు పన్నినను నా ముందు నిలువజాలడు. ఒకవేళ వారనుకున్నట్లుగా ఆ పిల్లవాని యందు ఏమి అయినా మహిమలున్నను ఇంత పెద్ద సైన్యమును ఎదుర్కొని నిలుచుటకు ఉపకరించవు. ఈ లోపుననే అతనిని అతనిని బలపరుచు తన పుత్రుని వధకు కారకుడైన బుద్ధిహీనుడగు ఆ ఉగ్రసేనుని సంహరించి ఆ పురాణ పురుషుని పురాణమునకు ఇంతటితో స్వస్తి పలికెదను. ఈ యుద్ధమున ఈ మహాసైన్యమునకు తోడుగా నా తంత్ర ప్రయోగము చే సమకూర్చిన సూక్ష్మ శరీరధారుల సైన్యమును కూడా వినియోగించి ఆ పిల్లవాని వెనుక నిలిచిన ఆ మహాతాంత్రికుని కూడా సంహరింతును. అంటే సూక్ష్మ శరీరధారులైన సైన్యం ఇతని వెనకాల ఉన్నారండి. అంటే వామాచార పరాయణుడు కదండి, అందువల్ల ఇట్లా చెప్పాడు Jarasandhudu. అప్పుడు సోమకుమారుడు అంటున్నాడు, మరి మనము యుద్ధమునకు ఎప్పుడు బయలుదేరవలసి ఉన్నదో నిర్ణయించితిరా అన్నాడండి. అప్పుడు Jarasandhudu అంటున్నాడు, దానికి ఇంకనూ వ్యవధి ఉన్నది. ముందుగా మనము ఆ పిల్లవాని పురాణ పురుషత్వమును అంగీకరింపని వారినందరినీ సమావేశపరుపవలెను. అందువలన నీవు మన సామంతులు మిత్రులైన వారికందరికీ నా మాటగా వర్తమానము పంపి రాబోవు శ్రావణ పౌర్ణమి నాడు గిరివ్రజమున సమావేశమును ఏర్పరుపవలసి ఉన్నది. ఆ కుర్రవాని పురాణ పురుషత్వమును అంగీకరింపని వారెవ్వరైనను మనవారే. అప్పుడు సోమకుమారుడు అంటున్నాడు, మరి యవనులు వారికి తావిచ్చిన సుబలుడు మన పొత్తు కోరినచో వారిని అంగీకరింతుమా? వారి విద్యాపీఠమును అంతమొందించుటకై మీరు గదాధరిని ప్రయోగించిరి కదా. అంటే యవనులు నీకు శత్రువులు కదయ్యా, మరి వాళ్ళను కూడా అంగీకరిస్తామా అంటున్నాడండి. అప్పుడు Jarasandhudu అంటున్నాడు, మన ఇప్పటి ప్రయత్నమునకు వారిని కూడా కలుపుకొనవలసినదే. ఇది రాజనీతి విరుద్ధమైనది కాదు. ఒకడు మనకు శత్రువైనను మరి ఒక శత్రువును అంతమొందించుటకు మొదటి శత్రువుతో తాత్కాలికముగా మైత్రి చేయవచ్చును. అంటే సపోజ్ ఇద్దరు శత్రువులు ఉన్నారండి. ఒక శత్రువుని ఆ రెండో శత్రువుని అంతమొందించడానికి ఈ మొదటి శత్రువుతో తాత్కాలికంగా ఫ్రెండ్షిప్ చేయొచ్చట. అప్పుడు సోమకుమారుడు అంటున్నాడు, ఇంతటి బృహత్పథకమును అమలుపరచి సర్వసన్నద్ధులమై యుద్ధమునకు తరలి వెళ్ళుటకు రెండు మూడు సంవత్సరముల వ్యవధి కావలెను కదా.
ఈ లోపున ఆ బాలుడు తన రక్షకుడైన తాంత్రికుని సహాయముతో సర్వవిధములుగా తన బలమును పటిష్టము చేసుకొనవచ్చును కదా. దానివలన మన ప్రయత్నమునకు ఆఘాతము కలుగును అవకాశము లేదందురా. అప్పుడు Jarasandhudu కొంత తడవు మౌనము వహించెను. తన మనస్సులో ఎక్కడో చిన్న భయము పొడసూపినట్లుగా సందేహము కలిగెను. తన వారసుడుగా యావద్భారత సామ్రాట్టు కావలసిన కుమారుడు ఇట్లు భయముతో కూడిన సందేహములను ప్రకటించుట అతనికి కొంచెము విసుగు కలిగించెను. అంటే ఇతను సందేహాలు వెలిబుచ్చుతూ ఉన్నాడు కదండి. అప్పుడు అంటున్నాడు Jarasandhudu, కుమారా, భావి సమ్రాట్టువగు నీవు ఇట్టి భయ సందేహములకు తావిచ్చుట తగదని నిన్ను పలుమార్లు హెచ్చరించి తిని. నీవిట్లు దుర్బల మనస్కుటవు అగుటయే నాకున్న ఒక్కగానొక్క చింత. మృతుడుగా పుట్టి జీవులకు జరామృత్యువులను కలిగించు జరాదేవి చేతనే సంధింపబడిన వాడనై మృత్యుంజయుడనై నిలిచిన నాకు అపజయము కలుగదన్న విషయము నీవు గ్రహింపలేకున్నావు. అందువలననే ఇట్లు భయపడుచున్నావు. వేదధర్మ పరిరక్షణకై అవతరించిన వాడను నేనే అని మా గురువులైన చండకౌశికులు చెప్పి ఉన్నారు. అందుచేతనే ఆయనకు మూలపురుషుడైన విశ్వామిత్రుడు ధర్మ సంస్థాపనార్థము అవతరించిన శ్రీరామునకు సమస్తాస్త్రములను ప్రసాదించినట్లుగా ఆ విశ్వామిత్రుని నుండి పరంపరాగతముగా తనకు సంక్రమించిన తాంత్రిక శక్తులను నాకు ప్రసాదించినాడు. నీవు ఇక ఎట్టి సందేహములకు తావీయక నేను చెప్పిన ప్రణాళికను అమలుపరుచుము. ఇట్లు సంభాషించుకొనుచు వారు నగరమును ప్రవేశించుసరికి తెల్లవారుజామైనది. నగర రక్షకులైన భటశ్రేణులు శిరములు వంచి నమస్కరించుచుండగా వారు రాజప్రాసాదము వైపు నడిచిరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనము కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము ఆరవ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.